All right, hey guys, welcome back to my new vlog. ఈరోజు అయితే టిఫిన్ తేయడానికి మేమైతే రోడ్ మీదకి వెళ్తున్నాం. చూడొచ్చు, మేము అడవిలో పడి వెళ్తున్నాం. సో ఇక్కడైతే పైసలు ఉన్నాయి. సింగిల్ ప్లేట్ ఇడ్లీ, ఇంకానేమో త్రీ ప్లేట్స్ పూరి, ఇంకా ఒక ప్లేట్ దోశ. సో మీకైతే ఇక్కడ సైడ్ టిఫిన్ సెంటర్స్ ఎట్లుంటాయో చూపిస్తాం. ఇక్కడనే ఎగ్ రైస్ చేస్తారు, ఎగ్ నూడిల్స్ చేస్తారు, కానీ చికెన్ నూడిల్స్, ఎగ్ రైస్ అట్లా చికెన్ రైస్ చేయరు. సో ఇక్కడైతే రెండు దారిలు ఉన్నాయి. మనం ఇటు సైడ్కి మనం ఇటు వెళ్ళాలి.
సో ఇదంతా అడవి guys, check this. And guys అక్కడ ఒక మీకు ఒక ఇల్లు కనిపిస్తుంది, కళ్ళు దుకాణం అన్నమాట, కళ్ళు దుకాణం అన్నమాట. సో అది ఒక పెద్ద చెట్టు కనిపిస్తుంది, అది చింతకాయల చెట్టు. మేము ఎప్పుడు అక్కడే ఆడుకుంటూ ఉంటాం. అండ్ గైస్ ఇదైతే మా ఊరు వచ్చేసి అనమాట. సో ఇప్పుడు మేమైతే రోడ్డు మీదకి వెళ్తున్నాం టిఫిన్ తీసుకోవడానికి.
సో ఇదైతే రైతుల గురించి కట్టిర్రు. ఏదన్నా మీటింగ్ ఉంటే ఇక్కడికి వచ్చి మీటింగ్ చేస్తారు. ఇదైతే మెయిన్ రోడ్, అక్కడ అయితే బస్సు వెళ్తుంది చూడండి. సో ఇదే అక్కడ మంగళ షాప్ ఉంది.
అక్కడ మంగళ షాప్ ఉంది, అక్కడ పక్కన ఏమో చెక్కలు అంటే కటింగ్ షాప్ అన్నమాట.
So check out this guys, మొత్తం అడవిలాగా ఉంది మొత్తం అంతా.
మొత్తం అడవి అడవి.
అదైతే మా ఊర్లో పెద్ద tower,
Cell phone tower.
cell phone tower. అయితే అక్కడ నుండి వచ్చాం. Check out this guys, red boss. Guys మేమైతే మీతో మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా మెయిన్ రోడ్ దాకా వచ్చేసాం. సో ఇవే మా టిఫిన్ సెంటర్ షాప్స్. ఈడొక టిఫిన్ సెంటర్ షాప్ కనిపిస్తుండొచ్చు, ఇంకా ముందర అక్కడ ఒకటి
ఎంత టిఫిన్లు ఏడికెళ్ళి తీసుకురమ్మన్నాడు, ఏడికెళ్ళి తీసుకురమ్మన్నాడా, ఆడికెళ్ళి తీసుకురమ్మన్నారా, మళ్ళీ ఆడికెళ్ళి తీసుకురమ్మన్నారా?
అత్తల.
ఇంతలో ఫోన్పేలు ఉంటాయా?
ఇక్కడైతే ఉన్నాయి ఓన్లీ ఫర్ క్యాష్.
క్యాష్. కొన్ని షాపులలో ఉంటాయి ఫోన్పే, కానీ కొన్ని షాపులలో ఉండవు.
ఫోన్పే అక్కడ ఉంది. సో రోడ్
కానీ మన ఊరు అందరూ స్కూల్కి కాలేజీలకు పొద్దు పొద్దున పోతున్నారు. ఫస్ట్ ఆ షాప్ కాడికి పోయిద్దాం, ఆడ పూరీలు బాగుంటాయి.
ఇదైతే బుక్ చేసి పోదాం.
ఆడికి రా, ఆడికి పోతా నేను. రా పోదాం. ఉంటాయి లేవా? పార్సల్ పార్సల్ తీసుకో. నాకు కూడా రెండు. ఇక టిఫిన్కి వచ్చిన మీకోసం.
ఏంది పాల ప్యాకెట్ తెస్తా
తీసుకురాపో, తీసుకురా.
మళ్ళీ అంటారు నీకోసమే తిరుగుతున్నావు, ఎక్కడెక్కడ తిరుగుతున్నావు, నీ పూరి వేరే ఇచ్చినావు కదరా.
అందుకే తీసుకుని పోదాం అంటున్నా.
ఇంకేం తీసుకుంటావరా? తాత నీకు ఇప్పించాడా పూరి?
చూసుకో ప్యాకెట్.
అరే నేను తినిపిస్తుండేమో అనుకున్నా కదరా తిని.
ఆయన ముఖానికి ఓడ తినలేడు, నాకు ఇప్పిస్తాడా వాడు?
అరే పాల ప్యాకెట్లు ఉంటాయిరా తీసుకో, తీసుకోరా నడు. ఇంకా
సత్య పట్టుకొని ఎంబడ పడతాడు.
ఇక్కడ కూర్చున్నావు అంటే తాత ఈయనకి పూరి గిరి ఇప్పిస్తుండేమో అని అనుకున్నా,
చెప్తున్నా కదన్నా, తాత ముఖానికి ఆయననే తినలేడు, మళ్ళీ నాకు ఇప్పిస్తాడా?
అందుకు మంచిగా కూర్చున్నాడు చేతులు కట్టుకొని అనుకున్నా నేను. నిజంగా రా?
ఒకనాడు చెప్ప నిన్నే చూసలేదా నా వీడియో తీసుకుంటే అందరూ. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు దానిలో చిన్నపిల్లలు కనిపిస్తే ఎప్పుడు చూసినా షాప్కి తిరుగుడు తిరుగుడే తిరుగుడే ఉంటుంది. మాకు బాధలు ఉండయా? మేము ఆడుకోమా? మాకు ఫ్రీడమ్ ఉండదా? ఈ టిఫిన్లకి ఈ పాల ప్యాకెట్కి రెండు వందలు దగ్గర దగ్గర. సో మీ ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళని ఇట్లా ఇబ్బంది పెట్టకండి.